ముందుగా స్థానిక దైవజనులకి, పెద్దలకు, మొదటి వర్తమానం అందించిన సహోదరులకు, మిగిలిన దైవజనులందరికీ క్రీస్తునామ శుభములు. వాక్యంలోనికి వెళ్లే ముందు చిన్న జ్ఞాపకాన్ని తెచ్చి నేను వాక్యంలోనికి వెళ్తాను. నిజమే, ఈ కుటుంబం పట్ల లేదా కడియంలో ఉన్న ముఖ్యమైన ఈ కుటుంబాల పట్ల నాకు చాలా అమితమైన ప్రేమ ఉంది. ఎందుకంటే ఆ సమయంలో ఆదరణ అవసరం నాకు. అందరూ వెలివేత వేస్తున్నప్పుడు, అనుమానంగా చూస్తున్నప్పుడు ఆదరణ అవసరం. అలాంటి టైంలో నాకు మొట్టమొదట ఇలా మరలా వచ్చిన వెంటనే మైక్ ఇచ్చారు. అదే డయాస్, నేను ఏ విషయాలు మర్చిపోను అంటే ఈజీగా. అదే డయాస్ మీద అప్పుడు దొడ్డ ప్రసాద్ అని, ఐజక్ గారు వీళ్ళందరూ మాట్లాడుకున్నారట. ఏమనంటే, తమ్ముడు అదిరిపోయి బెదిరిపోకూడదు ఈ సమయంలో, మనం ఉన్నాం, నీకేమీ కాదు, విశ్వాసం కలిగిన మనలను దేవుడు కార్యము జరిగించి బలపరుస్తాడని అతనికి మనం దన్ను ఇవ్వాలి, దానికి ముంగుర్తుగా ఒక చిన్న మీట్ ఏర్పాటు చేద్దామని ఇక్కడే ఏర్పాటు చేశారండి. నిజంగా ఆ రోజు వాళ్ళు చేసిన మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే నాకు హోప్ వచ్చిందన్నమాట. ఆహా, మనల్ని నమ్మేవారు, మనల్ని ప్రోత్సహించే పెద్దలు ఉన్నారు అని. ఆ రోజు ఆ ధైర్యం ఇవ్వకపోతే నేను అనుకుంటానండి, ఇంక అందరూ మనకు దూరం అయిపోయారులే అనుకుంది నేను. నిజానికి ఈ పని సంఘము చేయాలి, కానీ మా అనకూడదు, మా సంఘంలో కొంత కుయుక్తి పరుల వలన జరగలేదు అక్కడ. కానీ సంబంధం లేని దూరంగా ఉన్న మీ వలన ఆ రోజు నాకు ఆదరణ దొరికింది. అందుకే ఈ కృతజ్ఞత కూడుకులో నేను ఎప్పటికీ మర్చిపోలేని thanks చెప్తున్నాను మీ అందరికీ. ఐజాక్ మాస్టర్ గారికి, ప్రసాద్ అన్నకి, పెద్దలు ప్రసాద్ గారికి, అందరికీ. ఎందుకంటే మీ నమ్మకం ఒమ్ము కాలేదు, మన నమ్మకాన్ని దేవుడు నిర్లక్ష్యం చేయలేదు. దేవుడు మన మీద పడిన నిందని దేవుడు ఘనమైన సాక్ష్యంగా మలిచేశాడు. నిన్న ఒక ఆవిడ ఫోన్ చేసింది, ఈ నా మీద ఉన్న ఈ వంకరోళ్ళు అందరూ ఏం చేస్తారంటే పూర్తి వాక్యం కట్ చేయకుండా సగం సగం బిట్లు కట్ చేసి జేమ్స్ లేడీస్ని టార్గెట్ చేస్తున్నారని ఒక బిట్టు వదిలేరు ఆ రోజుల్లో. వదిలితే ఆవిడెవరో తెక్కల్లాగా మాట్లాడేసింది, పచ్చి బూతులు మాట్లాడేసింది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసింది. మేము చెప్పామమ్మా, ఆ వీడియో మేం చేసింది కాదు, మేము అందరినీ సమపాలుల్లో ఇది రైట్ ఇది రాంగ్ అని పురుషులకి స్త్రీలను కూడా సంసార విషయాలు చెప్పిన విషయం అది కట్ చేసి పెట్టేశారమ్మా, అది మాకు సంబంధం లేదంటే కట్ చేసి పెట్టేసిన నువ్వేగా మాట్లాడావని సెడమాడ తిట్టేసింది.
ఆ తిట్లు తిన్నదంతా సురేష్ కూడా అనుకోండి, నా బదులు తిన్నాడు. నిన్న ఫోన్ చేసింది, ఈ టెస్ట్ మనీ విన్నది. ఆ టెస్ట్ మనీ విని మొన్న చెప్పాంగా, అది విన్న తర్వాత ఏడుస్తూ ఫోన్ చేసి, అయ్యా ఆ రోజు తెలుసో తెలియక నేను అలా తిట్టేశాను, నన్ను క్షమించండి అయ్యా అని ఫోన్ చేసి ప్రార్థన చేసుకుని ఇంకెప్పుడు ఎలా అన్నయ్యా అన్నారు. నేను అనుకుంటాను ఆ రోజు శ్రమలు ఈరోజు గొప్ప సాక్ష్యం అయ్యాయి. కాబట్టి ఓర్పు కలిగిన వారికి, నిరీక్షణ కలిగిన వారిని దేవుడు సిగ్గుపరచుడు. అలాంటి గొప్ప కార్యాలు దేవుడు చేశాడు.